ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తాను సాక్షాత్ భగవంతుడైన, దేన్నైనా శాసించగల హక్కు శక్తి ఉన్న తామే రూపొందించిన శాస్త్ర ప్రమాణాలను ఖచ్చితంగా పాటించి తమ భక్తులకు ఆదర్శాన్ని అందించిన దైవం స్వామివారు. ఒకమారు అరుణాచలం నుండి రమణ మహర్షి ముఖ్య శిష్యులైన స్వామి అమృతానంద భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని దర్శించుకొని పుట్టపర్తికి వస్తారు. స్వామి దర్శన సమయంలో అమృతానంద దగ్గరికి వచ్చి ప్రేమగా అమృతం అని పిలిచారు. ఆ పిలుపు విని స్వామి అమృతానంద పరమానందం పొందారు. కారణం, తన గురువైన రమణ మహర్షి తప్ప తనను అలా అప్యాయతానురాగాలతో సంబోధించిన వారు లేరు. తన గురువు బాబావారు ఒకటే అనిపిస్తుంది అమృతానంద గారికి. స్వామివారి ప్రేమ పిలుపుకు అతని హృదయం మధురానుభూతి పొందుతుంది. అప్పుడు అమృతానంద వయస్సు 85 సంవత్సరాలు. అమృతానందతో స్వామి ఇంటర్వ్యూ గదిలో మాట్లాడుతూ, నీవు 7వ ఏట 41 రోజుల పాటు ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం అనే బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని రోజుకు 1000 సార్లు జపిస్తూ గణపతి హోమం కూడా చేశావు. ఆ విధంగా హోమం పూర్తి చేసిన వారికి సువర్ణ ఛాయగల దేహంతో గజముఖుని దర్శనం అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ విధంగా నీకు దర్శనం అయిందా అని అడుగుతారు స్వామివారు. అప్పుడు అమృతానంద గారు, అప్పుడు నాకు 7 ఏళ్ళు స్వామి, ఏమీ తెలియని వయసు, అది నాకు సాధ్యమా అంటారు. శాస్త్ర ప్రమాణాలు వ్యర్థం కాకూడదు. ఆ బీజాక్షర జప ఫలితాన్ని, హోమ ఫలితాన్ని నువ్వు పొందడం కోసమే ఈ వయసులో ఇక్కడికి వచ్చావు. ఇప్పుడే నీకు అలాంటి గణపతి దర్శనం ఇస్తాను అని స్వామివారు అంటుండగానే శాస్త్రంలో వర్ణించిన శ్రీ గణపతిని భగవాన్ బాబా వారిలో చూసి అమృతానంద ఆశ్చర్యంతో ఆనందంతో పొంగిపోతారు. అంతేకాక అన్నపానాలన్నీ, నిద్ర అన్నీ మర్చిపోయి 4 రోజుల పాటు శరీర ప్రజ్ఞ లేకుండా ఉండిపోతారు. అమృతానంద అంటే స్వర్ణ ఛాయలో ఉన్నటువంటి ఆ మహాగణపతి దర్శనంతో ఆయనకు శరీర ప్రజ్ఞ కూడా లేకుండా పోతుంది. ఆ విధంగా స్వామివారు తాము సర్వదేవతాతీత స్వరూపులని రుజువు చేశారు. ఎంతోమంది భక్తులకు వారి వారి ఇష్ట దైవ దర్శన ప్రాప్తి కలిగించారు. ఇలాంటి అనుభవాలు పొందిన భక్తులు కొల్లలు. జై సాయిరాం.